ఏంది
అబ్బా అవి కింద ఇసేసింది.
ఇచ్చేసిపోయిందా? అయిపోయినా స్కూలు? కాదు మళ్ళీ పెరుగు ఐస్ చూసినావు నువ్వు? పెరుగుతో ఐస్ చేసుకుంటావు చూడు, భవానీ పెద్దమ్మ చేస్తా చూడు ఐస్ క్రీమ్. పెరుగు వేసి ఫ్రిడ్జ్లో పెడతా చూడు ఐస్ క్రీము. అది చేసుకుందాం మనం ఈరోజు, గుర్తుందా? తిందామా? అది చేద్దామా? ఏంది
ఐస్క్రీమ్
ఏం ఐస్ క్రీము?
బూస్ట్
బూస్టా పెరుగా?
బూస్ట్
బూస్ట్ వద్దులే, పెరుగు చేద్దాం ఈరోజు. ఫస్ట్ పెరుగు చేద్దాం, మళ్ళీ బూస్ట్ చేసుకుందాం. లక్కీ లక్కీ ఇప్పుడు మనకి ఏం కావాలా? పెరుగు కావాలా? ఫస్ట్ ఫ్రిడ్జ్లో పోయి పెరుగు తీసుకోపో.
ఫ్రిడ్జ్లో పెరుగు ఉందా చూడు, ఉందా పెరుగు చూడు, ఉందా పెరిగినది పెరిగినది తీసుకోండి రా, ఆడ పెట్టు, పెట్టరా. ఇప్పుడు నెక్స్ట్ ఏం కావాలా దాంట్లోకి?
ఏది ఏమైంది చూపి ఒకసారి. కప్పా? ఓకే, పెరుగు వేయడానికి కప్పు కదా. దాంట్లోకి సాల్ట్, వాటర్. సాల్ట్ తీసుకోపో.
తాత తాత ఉప్ప
ఉప్పు ఉప్పు ఆడ పెట్టు. ఇప్పుడు నెక్స్ట్ అది కలుపు, ఉప్పును వాటరు వాటర్ తీసుకో ఇప్పుడు.
ఒక గ్లాస్ వాటర్ తీసుకో. సరిపోతా గ్లాస్ వాటర్? సరిపోతా? సరిపో. పెద్ద గ్లాస్ వాటర్ తీసుకో. పెద్ద గ్లాస్ ఫుల్ తీసుకో వాటర్. దా చాలు.
చిన్నది ఇక్కడే ఎక్కడుంది? అక్కడ ఉండొచ్చు సామాన్ల దగ్గర. ఆడ తీసుకుంటావా? ఓకే, ముయ్యా పైకి ఎక్కుతాము, పడతావేమో. ఆడ తీసుకో, దాంట్లో తీసుకో. లక్కీ ఏది సరిపోతుంది? అది సరిపోదుమా?
చాలు. ఓకే,
స్టార్ట్ చేద్దామా మనం ఇంకా? స్టార్ట్ చేయి. ఫస్ట్ ఏం కలుపుకోవాలా? పెరుగు. పెరుగు కొద్దిగా వేసుకో దాంట్లోకి, గిన్నెలోకి. ఏ దాంట్లోకి వేసుకుంటేది ఫస్ట్? ఫస్ట్ దీంట్లో కలుపుకోవాలమ్మా. కొద్దిగా లైట్గా, కొద్దిగా పెరుగు. ఏ ఇంకా కొద్దిగా అంటే కొద్దిగా కాదు, కొద్దిగా ఎక్కువ ఆ కప్పులో పట్టేంత.
ఏం పెరిగి రాలేదా? ఏసీకే? సరే, ఏది పెరుగు సరిపోతుందా?
వాటర్ కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ వద్దు, కొన్ని కొన్ని, ఇంకా కొన్ని ఇంకా కొన్ని కొన్ని అంటే కొన్ని కాదు, కొన్ని ఇంకా ఎక్కువ. ఇంకా ఇంకా ఈ సరిపోతాయి. ఇంకా కొన్ని దాంట్లో సాల్ట్ ఉప్పు.
ఇంకా కొద్దిగా ఏ ఉప్పే కరెక్ట్. ఉప్పు వేసేసినావా? అయిపోయిందా? ఇప్పుడు దాన్ని కలిదిప్పు. పెరుగు, వాటరు, సాల్ట్ మూడు మిక్స్ అయ్యి కలుపు దాన్ని. కలుపు, అట్లా కలుపుతున్నావా? బాగా కలుపుగా. కలిపేసినావా? చూడు కలిపినావా లేదు సరిగ్గా. స్పూన్ తీసుకో, స్పూన్తో కలుపు. బాగా మిక్స్ అయ్యి. అయిపోయిందా? ఇప్పుడు ఏం చేస్తావు నెక్స్ట్?
కప్పులు
కప్పులోకి వేసుకుంటావా? ఓకే, వేసేసుకో. వేయి. వచ్చా వేసేకి నీట్గా? ఎవరికి అది కప్పు?
పింకికి.
పింకీకి. సరే దాంట్లోకి వేసేసి. ఫుల్ ఫుల్ సగం అయింది, ఫుల్ నిండుకి నిండింది అది. దీంట్లో సగం ఉంది కదా, ఫుల్ దాంట్లో కూడా. దాంట్లోకి ఈ దాంట్లో మూడు కప్పులు ఎవరెవరికి?
పింకికి, నాకు, నీకు. పింకికి, నాకు, నీకు.
మమ్మీకి? మమ్మీకి వద్దా?
పాల
మమ్మీని మర్చిపోయినావు కదా నువ్వు. నేను చెప్పు, మమ్మీని మర్చిపోయినావు కదా. మమ్మీకి సరిపోయిందా దాంట్లో? సరిపోయిందా ఇది?
రెండు
రోంతేనా మమ్మీకి? వద్దా? కలుపుతాం ఇంకా కొద్దిగా.
అట్టు
చాలా మమ్మీకి తిందులే మమ్మీ ఎక్కువ కదా. పుల్లలు, ఐస్ క్రీమ్ పుల్లలు ఏవి
ఐసు
లేవా? తెద్దామా పోయి? అవి పక్కన పెట్టేసి నీట్గా తీసుకొని వద్దాం. నీట్గా ఓ పక్కన పెట్టేసి పోదామా? ఐస్ క్రీమ్ పుల్లలు తెద్దామా? ఏమవుతున్నావు?
డి
జీ అంటే
కిందికి
టూ అంటే
పైకి వన్కి ఆ పైకి త్రీకి ఆ పైకి.
డోర్ ఓపెన్ చేయి.
కావాలా ఐస్ క్రీమ్ పుల్లలు?
ఫోర్.
పోరా ఎవరెవరికి?
మమ్మీకి ఫోర్, పింకీకి త్రీ, నీకు
ఎవరిని అడుగుతావు?
ఫైవ్, నీకు ఫైవ్, నాకు వన్.
ఎవరిని అడుగుతావు? కాదా ఐస్ క్రీమ్ పుల్లలు ఎవరిని అడుగుతావు? ఐస్ క్రీమ్ పుల్లలు ఎవరి దగ్గర ఉంటాయి?
పెద్దమ్మ దగ్గర.
పెద్దమ్మ దగ్గరనా? సరే పదమ్మ. అడుగు ఐస్ క్రీమ్ పుల్లలు కావాలని.
ఫోర్ కావాలా?
ఫోర్
ఉత్త ఫోర్ పుల్లలు కావాలని చెప్పు. కట్ట కట్ట
ఫోరా కట్టలు కాదా?
ఎంత అని అడుగు పెద్దమ్మని.
ఫార్టీ ఇప్పించుకో మీ డాడీతో.
అడుగు ఎంత
అడుగు ఫోర్ హండ్రెడ్ అన్నా.
Four hundred.
తీసుకున్నావు ఐస్ క్రీమ్ పుల్లలు? ఏది చూపి. ఓకే, ఇంకా రెడీ చేద్దామా ఐస్ క్రీమ్? పా పెట్టేసే దాంట్లోకి ఒక్కోటి ఒక్కో దాంట్లో. అది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడదాం. దా తీసుకో, ఒకటి ఒకటి తీసుకో. డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా అయిపోతాయి. ఓపెన్ చేద్దాన్ని. ట్యాప్ ఇంకోటి క్లోజ్ చేసి. అయ్యా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. రెడీ అవుతుంది ఇంకా కొద్దిసేపట్లో. అయిపోయినాక తిందామా మనము? కాసేపు ఆగుదాం, అది కొద్దిగా గడ్డ కట్టాలి కదా, మా ఐస్ క్రీమ్ కావాలి కదా. ఓకేనా? ఇవన్నీ క్లీన్ చేసుకో దబా దబా. అవన్నీ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టాలంటే మమ్మీ కొడుతుంది. అయిపోయినా? అయిపోయా. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, అయిపోతేనే మళ్ళీ ఐస్ క్రీమ్ తిందాం. లక్కీ ఐస్లేనాయా? ఒకసారి చెక్ చేయి, తిందాం తొందరగా. ఓపెన్ చేయి, అయినా చూద్దాం. అయినాయా? ఒకసారి చూడు, ఇది చూపి. అయినాయా? తిందామా? అన్నీ బయటికి the. Close చేయి, ఫ్రిడ్జ్ క్లోజ్ చేయి. తీసుకుంటా.
ఆడ పెట్టండి.
తిందామా? ఎవరెవరికి అవి?
ఇది పింకీకి, ఇది మమ్మీకి, ఇది నాకు, ఇది డాడీకి.
ఆ. ఉమ్. ఉమ్. పింకీకి మమ్మీకి ఇచ్చేసాము తొందరగా. రెండు తీసుకో ఒకటేసారి. ఉమ్, తీసుకో. ఉమ్. డాడీకి బాగుందే? తాతకి
తాతయ్య.
మళ్ళీ తాతకి ఇప్పుడు నీది ఇచ్చేపు, తాతకి నీది ఇచ్చేపు, నీకు వద్దులే. నువ్వు నువ్వు మళ్ళీ చేసుకుని తిందులే రేపు. ఇప్పుడు తాతకి చెప్పు నీది. ఇవా చూడు తాత అడుగుతున్నాడు. ఇవా తాతకి? నువ్వే తింటావా? బాగుందే? సూపర్ అని.
సూపర్. ఎండాకాలం వచ్చిందా? మీరు ఐసింగ్ చేసుకోండి.
చల్ల చల్లగా ఉంటుంది.
చల్ల చల్లగా ఉంటాయి. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. బాయ్.
బాయ్.
మీరు కూడా ఇంట్లో ఐస్ చేసుకోండి.
మీకు ఇంట్లో ఐస్ చేసుకోండి.
బాయ్.
బాయ్.